వెల్కమ్ టు మాస్ టీవీ క్లిష్టతరమైన ఆపరేషన్లకు కాకినాడ అపోలో హాస్పిటల్ కేరావ్ గా నిలుస్తోంది ఇతర దేశాలకు సైతం తీటుగా అధునాతన సేవలు అందించడంలో అపోలో ప్రత్యేకతను చాటుకుంటోంది పిఠాపురం మండలం కందరాడ గ్రామానికి చెందిన రాఘవులు సేనాపతి అనే వ్యక్తి గత కొంతకాలంగా ఆయాసం దగ్గు చాతి నొప్పుతో బాధపడుతున్నారని పలు ఆసుపత్రుల్లో చికిత్స చేయించుకున్నా ఫలితం లేకపోవడంతో కాకినాడ అపోలోకు రావడం జరిగిందని సీఈఓ ఐవీ రమణ డాక్టర్లు తంగేళ్ళ వెంకటేశ్వరరావు డాక్టర్ సాజిద్ కిషన్ గొల్లపల్లి నాగేశ్వరరావు డాక్టర్ నాగేశ్వరరావు పేర్కొన్నారు శుక్రవారం కాకినాడ రాయల్ పార్కులో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు అత్యవసర విభాగంలోని వైద్యులు పరీక్షలు చేయగా ఆక్సిజన్ పల్ శాతం హార్ట్ రేట్ తక్కువగా ఉండటాన్ని గుర్తించారన్నారు అనంతరం ప్రముఖ కార్డియాలజిస్ట్ వెంకటేశ్వరరావు సూచనల మేరకు పూర్తి స్థాయిలో పరీక్షించగా అతని గుండెలో ఉండే కవాటకము మూసుకొని ఉండటాన్ని గుర్తించామన్నారు వైద్యులు టెక్నీషియన్లు నిర్వహించిన పరీక్షల్లో గుండెకు రక్తం సరఫరా చేసే కవాటం వాస్తవానికి ఐదు సెంటీమీటర్లు ఉండాల్సి ఉండగా కేవలం ఆరు సెంటీమీటర్లే కుంచుకుపోయిందన్నారు ఈ కారణంగా గుండె బాగా బలహీనపడి ఉండటాన్ని గుర్తించి పేషెంట్ను వారం రోజుల పాటు ఐసీలో ఉంచడం చికిత్సలు అందజేశామన్నారు బాధితుడికి ఆపరేషన్ అధిక తో కూడిన విషయమని ప్రాణాపాయంతో కూడిన ఆపరేషన్ కావడంతో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యుల దృష్టికి తీసుకెళ్లి వారి అంగీకారంతో బాధితుడు రాఘవులు సేనాపతికి సరికొత్త విధానం ద్వారా ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేశామన్నారు ఈ ఆపరేషన్ కాలునడం ద్వారా వాళ్లను గుండె కవటం వద్ద అమర్చామన్నారు పేషెంట్ గుండెను పేస్ మేకర్ ద్వారా నాలుగు సెకండ్ల పాటు గుండె పని చేయకుండా ఆపి కాలు నుంచి వాళ్ళను పొజిషన్లోకి తీసుకొచ్చామన్నారు గత పదిహేను సంవత్సరాలుగా యుఎస్ యూరప్ దేశాలలో వివిధ పద్ధతుల ద్వారా ఆపరేషన్ డాక్టర్లు చేస్తున్నారన్నారు గత పదేళ్ల నుంచి ఇండియాలో కేవలం మహానగరాలలో మాత్రమే ఆపరేషన్లు పరిమితమయ్యాయన్నారు ఉభయ గోదావరి జిల్లాలో కాకినాడ అపోలో హాస్పిటల్లో అరుదైన ఆపరేషన్ చేయడం జరిగిందన్నారు ఆల్మోస్ట్ ఆంధ్రాకి చాలా తక్కువగా చేస్తున్నారు అండ్ కాకినాడలో అది ఫస్ట్ టైం ఈ ప్రొసీజర్ చేస్తుంది ప్రొసీజర్ చేసేటప్పుడు హై రిస్క్ మోర్టాలిటీ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా బాగానే ఉంటుంది మనం లైఫ్ ఎక్స్పెక్టెన్సీ జనరల్ ఎవరికైనా ఫైవ్ ఇయర్స్ కి చూస్తాం చెప్పినట్టుగానే మత్తు పరంగా ఓపెన్ సర్జరీ అనేది చాలా రిస్క్ కూడా ఉంటుంది ఎలా ఎలాంటి వాళ్ళకంటే వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి పూర్తిగా మూసుకున్న వాళ్ళకి ఆల్రెడీ సర్జరీ అయిన వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఇది చాలా అడ్వాంటేజ్ ఉంటుంది మీరందరూ మిగతా వాళ్ళకి చేస్తారు అంటే సర్జికల్గా చేయలేము అని చెప్పిన వాళ్ళకి యూ కెన్ గో ఫర్ దిస్ ప్రొసీజర్ అన్నమాట అది మీరు మీరు ప్రజలకి తీసుకెళ్తారని మా మేనేజ్‌మెంట్ ద్వారా నేను చెప్తున్నా ఓకే థాంక్యూ థాంక్యూ ఒకమరి మామ ఓకే రేప్రెజెంటేషన్ ఉంది ఏం గానీ ఫుల్ గిల్ లో మీకు అక్కడ డాక్టర్ ఉన్నారు ఆ మీకు ఏం కాదు చేస్తారా అని కొ అని చిపెరేని అంటే మాకు పట్టన వచ్చినా ఈ వెంకటేశ్వర నాయం దయించి వచ్చాను వచ్చానంటే చూపించాడు మేము చూపించ మా అబ్బాయికి అబ్బాయి కాదు మీ మీకు కంప్లైంట్ కంప్లైతుండే ఒక మీకు అవకాశం నీకు ఉంది కాబట్టి ఎవరే ఒక చెప్పలేమేమో ఈ డబ్బు వేయించాం కదా నీకు జాబ్ చేస్తున్నావు కాబట్టి ఆ జాబ్లో ఓకే సార్ నేను నేను వర్దర్ ముందు పెద్దది కూడా ముందే చేసుకుంటామా నాన్నగారికి వ్యాధి వచ్చే కదా వ్యాధి రాకాలని ఇప్పుడు కూడా ప్రిపేర్ అవుతాను నేను అని మన రోజుల క్రితం వాళ్ళిద్దరూ మాట్లాడుకోలేనండి మాట్లాడుకుని ఈ ఇలా చేద్దాం ఇలా చేద్దాం అనుకో ఈ ఒక సత్య కొత్తది జనరల్గా చేస్తే పద్దెనిమిది లక్షల దీనికి దాన్ని మీరు కుది మీ మీ ఈసేసిన ఉంది కాబట్టి ఆ ఇసేసే సంస్థ వారికి కూడా ముఖ్యమైన ధన్యవాదాలు వద్దడు కానీ నేను దండి అయితే వాళ్ళు మేము మీ ఏ రకంగా కావాలి ఆ రకంగా సహకరిస్తాం అంటే మా అబ్బాయి ఈ సచివారు మాట్లాడుతున్నారు మాకు డాక్టర్ గారు వచ్చి ఓకే సార్ అంటే ఈ డాక్టర్ గారు వెంకటేశ్వర గారు వెంటనే ఆలకి వాళ్ళు మాట్లాడుకుని హైదరాబాద్ వాళ్ళు ఇలా ఒక కూర్కొని మాట్లాడి ఇంత డబ్బు ఇంత డబ్బు మీకు ఓకేనా అంటే మాకు ఓకే అండి ఏమో ఈ సచివారి సంస్థ మా సంస్థ మంచిదే నేను అయితే అప్పుడు ఓకే చేసాడండి ఊక చేసే ఆ డాక్టర్ గారి తీసుకొని మొత్తం అంత స్టాఫ్ వాళ్ళ యొక్క ఉంటుంది ఒక స్టాఫ్ ఆ డాక్టర్ గారికి ఈ డాక్టర్ కడికి వైద్య కౌస్ రావాలి గారు మీకు చేసేద్దాం స్టాప్ తీసినాం అని అన్నారు ఓకే నాన్నగారు మా అబ్బాయి మా నాన్నగారు చేసిన మీద మా అబ్బాయి అమౌంట్ చెప్పాడు అండి ఇది జరిగింది ఇష్టం అండి చాలా హ్యాపీగా ఉన్నారు నాకు నాకు ఆయన చేసింది ఏంటంటే ఎంత డబ్బుతోటి ఎటువంటి కోప కోసేస్తారమో నేను అనుకున్నాను కానీ అదేం కాదండి మొదటి రోజు నన్ను జాయిన్ చూమ్స్ చేశాడు ఒక రోజు గ్యాప్ ఇచ్చాడు మూడో రోజు మళ్ళీ ఇంకా నేను పదకొండు జాయిన్ అయ్యానండి ఇక్కడ మన అప్పుల్లో పన్నెండేమో పదకొండే జాయిన్ చేశారండి పన్నెండు గ్యాప్ ఇచ్చారు పదమూడు నాకు ఈ టారీ అని సర్జరీ చేయడానికి ఆయన నెమ్మదిలో అయిపోయి మొత్తం అందరితో కూడా మాట్లాడుకున్నాడు చాలా గొప్పగా సమస్య వచ్చినా ఒక దగ్గుకే కాదండి ఒక కాదండి నాకు చత్యార్జీ గారు అనేది రెండు వేల పది యాక్సిడెంట్ అయిందండి నాకు రాత్రి వచ్చిన రెండు వేల పది ఇప్పుడు కాదండి అప్పుడు గురించి నాకు ఈ సత్యార్జీ గారు కూడా తెలిసినండి అయిన కూడా చాలా హ్యాపీగా ఆయాలు ఈ పదిహేను సంవత్సరాలు బ్యాక్ కాబట్టి కూడా ఆ అంటారు ఇంకా ముఖ్యంగా ఇచ్చిన మందులు ఈ ఈ నాకు అలా ఈరోజు ప్రొసీజర్ చేశాం మేము యాక్చువల్గా ఇది ఏంటంటే మన హార్ట్ లో ఉండే వాల్ కాబట్టి ఉంటుంది అది బాగా మూసుకుపోయింది ఇంట్లో బాగా మూసుకుపోయినప్పుడు జనరల్ గా ఏం చేస్తామంటే బైపాస్ లాగా ఓపెన్ చేసి ఈ వ్యాల్ రీప్లేస్మెంట్ చేస్తాము కానీ ఈ నేజ్ కూడా సెవెంటీ ఫోర్ ఇయర్స్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉంది ఈ నేజ్ ఏజ్ హై చాలా ఎక్కువ ఉన్నది ఏజ్ ఈయనకి దాంతోపాటు ఈయనకి ఆల్రెడీ ఒకసారి బైపాస్ కూడా చేశారండి బైపాస్ చేశారు దాంతో ఒకసారి బైపాస్ మూసుకుంటే ఒకసారి స్టెంటింగ్ కూడా చేశారు సో ఈయన్ని మళ్ళీ ఓపెన్ చేసి చేయడం అనేది చాలా రిస్క్తో కూడుకున్న ప్రొసీజర్ అండి దాంతో కూడా ఈయన హార్ట్ పంపింగ్ కూడా కొంచెం తగ్గింది సో ఇవన్నింటి మధ్యన ఇలాంటి వాళ్ళకి ఎవరైతే సర్జికల్ రిస్క్ బాగా ఎక్కువ బాగా ఎక్కువ ఉంటుందో ఎవరిలో అయితే వయస్సు బాగా ఎక్కువ ఉంటుందో ఊ ఆర్ నాట్ ఫిట్ ఫర్ సర్జరీ అలాంటి వాళ్ళు ఈ ప్రొసీజర్ చేస్తాం ఇదేంటి ఓపెన్ చేయకుండా జస్ట్ మన తొడ నుంచి ఫెమరల్ ఆర్టరీ అని ఉంటుంది దాని ద్వారా వెళ్ళి ఈ వ్యాల్వ్ని ఓపెన్ చేసి అక్కడ ఇది ప్లేస్ చేస్తామండి ఇది ఇది యాక్చువల్గా ఉన్న టూ థౌసండ్ టూ నుంచే ఇది వచ్చిందండి ఓవరాల్గా చూస్తే ఒక త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్ ప్రొసీజర్స్ జరిగినాయి వరల్డ్ వైడ్ మన ఇండియాలో అరౌండ్ టెన్ థౌసండ్ మన స్టేట్ ఈ ఆంధ్ర తెలంగాణలో కలిపి అరౌండ్ త్రీ హండ్రెడ్ పర్ ఇయర్ త్రీ హండ్రెడ్ లెస్ దెన్ త్రీ హండ్రెడ్ పర్ ఇయర్ జరుగుతున్నాయి అంటే మోస్ట్లీ మోస్ట్ ఆఫ్ ద ప్రొసెస్ అన్నీ అన్ని జరిగాయని హైదరాబాద్లోనే జరుగుతున్నాయి అండ్ వెరీ ఫ్యూ ఇక్కడ వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి చేస్తున్నారు జనరల్ ఎందుకంటే ఇది కొంచెం రిస్క్తో కూడుకున్న ప్రొసీజర్ అలాగే కొంచెం కాస్ట్ కూడా కొంచెం ఇది ఉంటుంది వీ కెన్ డూ ఇట్ అవర్ ఏ నామినల్ వే ఇప్పుడు దాంట్లో కూడా చాలా వేరియంట్స్ వచ్చేసాయండి ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి అది కూడా మన ఇదిగా చేయొచ్చు అండ్ మోస్ట్ ఆఫ్ ద పీపుల్ వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి చేయించుకుంటున్నారు ఇక్కడ మన ఆంధ్రలో అది చాలా తక్కువగా చేస్తున్నారు అండ్ కాకినాడలో అది ఇదే ఫస్ట్ టైం ఈ ప్రొసీజర్ చేస్తుంది ప్రొసీజర్ చేసేటప్పుడు హై రిస్క్ మోటాలిటీ రిస్క్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది అయినా సరే వీ హ్యావ్ డన్ ఇట్ సక్సెస్ఫుల్లీ విత్ అర్ టీమ్ నేను సాజిత్ కిషన్ గారు మా కార్డియోకెనిస్ట్ టీమ్ సపోర్ట్ ఫ్రమ్ హైదరాబాద్ ఆల్ అఫస్ట్ టుగెదర్ మేమంతా కలిసి ఈ ప్రొసీజర్ చాలా సక్సెస్ఫుల్గా చేసాం పేషెంట్ కూడా చాలా బాగున్నారండి వచ్చినప్పుడు ప్రెషర్ బాగా ఎక్కువ ఉండే హార్ట్లో ప్రెషర్ అరౌండ్ సెవెంటీ దాకా ఉండేది చేసిన తర్వాత అది నార్మల్గా ట్వెల్వ్కి వచ్చేసిందండి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ లోపి అంటే నార్మల్ వ్యాల్ ఎలా ఉంటుందో ఆల్మోస్ట్ సిమిలర్ టు నార్మల్ వ్యాల్కి ప్రొస్టర్ తీసుకొచ్చేసాము అండ్ దీంతో లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా బాగానే ఉంటుంది మనం లైఫ్ ఎక్స్పెక్టెన్సీ జనరల్గా ఎవరికన్నా ఫైవ్ ఇయర్స్కి చూస్తాము ఫైవ్ ఇయర్స్కి టావీతో కూడా ఇట్ ఇస్ ఆల్మోస్ట్ ఈక్వల్ టు ఏవిఆర్ చే అంటే అయోటిక్ వ్యాల్ సర్జికల్గా రీప్లేస్ చేస్తే ఎంత బెనిఫిషియల్గా ఉంటుంది ఇది కూడా అంతే బెనిఫిషియల్గా ఇచ్చిపించి ఉంటుంది అండి ట్యావీ అగైన్ చెప్తే ట్యావీ అంటే మనకి ట్రాన్స్క్యాథిటర్ అయోటిక్ వాల్ ఇంప్లాంటేషన్ ఈ ట్యాబీ ప్రొసీజర్ అనేది యూజువల్గా మనం ఎందుకు చేస్తామంటే మన డాక్టర్ చెప్పినట్లు వయసు ఎక్కువ ఉన్న వాళ్ళలో బైపాస్ సర్జరీ చేయాలంటే చాలా రిస్క్ పుడుకున్న విషయం రెండవ విషయం ఏంటంటే ఇన్ఫెక్షన్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళకి ఇంకా మరో ముఖ్య విషయం ఏంటంటే హాస్పిటల్ స్టే కూడా ఎక్కువ ఉంటుంది అలాంటి వాళ్ళలో ఇన్ఫెక్షన్ హై రిస్క్ ఉన్న వాళ్ళలో ఇలాంటి ట్యాబీ ప్రొసీజర్ చేయటం వల్ల రెండు రోజులు లేక మూడు రోజుల్లోనే పేషెంట్ డిస్సార్జ్ అవుతారు ఇన్ఫెక్షన్ రేట్ అనేది తక్కువ ఉంటుంది తొందరగా వాళ్ళు యాక్టివ్గా కోరుకుంటుంది ఇట్ ఈస్ యాక్చువల్లీ కాల్డ్ మినిమల్ ఇన్వేసివ్ ప్రొసీజర్ అంటాం మనం చాలా చిన్న రంధం ద్వారానే వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది సో మోస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీ మోస్ట్ అడ్వాన్ అడ్వాంటేజ్ ఉన్నటువంటి ప్రొసీజర్ ఇది ఇది చేయడం చేయడానికి డాక్టర్స్ వాళ్ళకి ఎక్స్పర్టైజ్ ఉండాలి ఆ నాలెడ్జ్ వాళ్ళకి వాళ్ళకి ఎక్స్పోజర్ ఉండాలి సో మాకు ఆ టీమ్ ఇలాంటి టీం మాకు ఉండడం విఆర్ రియలీ ఫ్రమ్ అపోలో కాకినాడ విఆర్ రియలీ ఫీలింగ్ ప్రౌడ్ హ్యావింగ్ సచ్ గుడ్ టీమ్ విత్స్ అండ్ ఇట్ ఈస్ రియల్లీ యూస్ఫుల్ ఫర్ ఆల్ ది పేషెంట్స్ హూ రియల్లీ నీడ్స్ ఆఫ్ దిస్ ప్రొసీజర్ దీనికోసం ఇక్కడ ముందు ముందులాగా మనం హైదరాబాద్ వెళ్ళాలి హైదరాబాద్ వెళ్ళాలంటే చాలా ఖర్చుతో కూడిన విషయం రెండవది అక్కడ వెళ్ళినాక ఏ హాస్పిటల్లో అక్కడ డాక్టర్స్ ఏంటి అక్కడ మనం ఎలా ఉంటుందో మనకు తెలియదు సో అలాంటి ఇబ్బంది లేకుండా మనం ఇప్పుడు ఉదయ ఉభయ గోదావరి జిల్లాలోనే మనం ఈ ప్రొసీజర్ మనం చేయగలిగే అవకాశం మనకి మన డాక్టర్స్ ప్రావీణ్యత ఉంది కాబట్టి తప్పకుండా అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ పిలువగానే సాధారణంగా మీరు వచ్చి మమ్మల్ని ఎన్నో ఆశీర్వదించినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ మీ ప్రోత్సహం ఎప్పుడైనా కోరుకుంటూ అండ్ పది మంది ఇది ఇది వెళ్తే చాలా ఉపయోగపడుతుంది లేకపోతే ఏముందంటే ఇలాంటి రోజు ఎక్కడ చేస్తాం మరి జరుగుతుంది జరగదు అనే అపోహల్లో ఉంటుంది చాలామంది ఇంకొంతమంది ఏంటంటే ఇది కొంచెం చేస్తే సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది లేదా కొంచెం ఖర్చుతో కూడుకున్నది కదా ఎస్ ఖర్చుతో కూడుకున్నది బట్ రిస్క్ అనేది డెఫినెట్గా తగ్గుతుంది అండ్ సక్సెస్ రేట్ విల్ బీ ఆల్సో వెరీ గుడ్ ఒక టూ డేస్ ఏంటంటే ట్రావీ అనే ప్రొసీజర్ చేస్తాను నేను యాక్చువల్లీ ఇది ఏంటంటే మన హార్ట్లో ఉండే వ్యాల్ కాబట్టి ఉంటుంది అది బాగా మూసుకుపోయింది ఇంట్లో బాగా చూసుకునే జనరల్ గా ఏం చేస్తామంటే బైపాస్ లాగా ఓపెన్ చేసి ఈ వాల్యూ రీప్లేస్మెంట్ చేస్తాం కానీ ఈ ఏజ్ కూడా సెవెంటీ ఫోర్ ఇయర్స్ ఇయర్స్ ఏజ్ ఏజ్ చాలా ఎక్కువ ఉన్నది ఏజ్ దాంతో పాటు ఆల్రెడీ ఒకసారి బైపాస్ కూడా చేస్తారండి బైపాస్ చేశారు దాంతో ఒకసారి బైపాస్ చూసుకుంటే ఒకసారి స్టెంటింగ్ కూడా చేశారు సో ఇది మళ్ళీ ఓపెన్ చేసి చేయడం అనేది చాలా రిస్క్ తో కూడుకున్న ప్రొసీజర్ దాంతో కూడా ఈ హార్ట్ పంపింగ్ కూడా కొంచెం తగ్గింది సో ఇవన్నీ వచ్చినా ఇలాంటి వాళ్ళకి ఎవరైతే సర్జికల్ రిస్క్ బాగా ఎక్కువ బాగా ఎక్కువ ఉంటుందో ఎవరిలో అయితే వయసు బాగా ఎక్కువ ఉంటుందో ఆర్ నాట్ ఫిట్ ఫర్ సర్జరీ అలాంటి వాళ్ళు ఈ ప్రొసీజర్ చేస్తాం ఓపెన్ చేయకుండా జస్ట్ మన తొడ నుంచి ఫెవరల్ ఆర్టరీ అని దాని ద్వారా వెళ్ళి ఈ వ్యాల్ ని ఓపెన్ చేసి అక్కడ ఇది ప్లేస్ చేస్తామండి ఇది యాక్చువల్ టూ థౌజండ్ టూ నుంచి ఇది వచ్చిందండి ఓవరాల్ గా చూస్తే ఒక త్రీ పాయింట్ ఫైవ్ లాక్ ప్రొసీజర్స్ వరల్డ్ వైడ్ మన ఇండియాలో అరౌండ్ టెన్ థౌసండ్ మన స్టేట్ ఈ ఆంధ్ర తెలంగాణలో కలిపి అరౌండ్ త్రీ హండ్రెడ్ పర్ ఇయర్ త్రీ హండ్రెడ్ లెస్ త్రీ హండ్రెడ్ పర్ ఇయర్ జరుగుతున్నాయి మోస్ట్లీ మోస్ట్ ఆఫ్ ద దీన్ని జరిగాయి హైదరాబాద్ లోనే జరుగుతుంది అండ్ వెరీ ఫ్యూ ఇక్కడ వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి చేస్తున్నారు జనరల్ ఎందుకంటే కొంచెం రిస్క్ తో కూడుకున్న ప్రొసీజర్ అలాగే కొంచెం కాస్ట్ కూడా కొంచెం ఇది ఉంటుంది దాంట్లో కూడా చాలా వేరియండి ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి అది కూడా మనం ఇదిగా చేయొచ్చు అండ్ మోస్ట్ ఆఫ్ ద పీపుల్ వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి చేయించుకుంటున్నారు ఇక్కడ మన ఆంధ్రలో చాలా తక్కువగా చేస్తున్నారు అండ్ కాకినాడలో ఇదే ఫస్ట్ టైం ఈ ప్రొసీజర్ చేసింది ప్రొసీజర్ చేసేటప్పుడు హై రిస్క్ రిస్క్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది అయినా సరే వీ సక్సెస్ఫుల్ విత్ ఆర్ టీమ్ నేను సాజి కిషన్ గారు మా కార్డియాకెనిస్ టీమ్ సపోర్ట్ ఫ్రమ్ హైదరాబాద్ ఆల్ ఆఫ్ ఓఫర్స్ టుగెదర్ మేమంతా కలిసి ఈ ప్రొసీజర్ చాలా సక్సెస్ఫుల్ గా చేసాం పేషెంట్ కూడా చాలా బాగున్నారండి వచ్చినప్పుడు ప్రెషర్ బాగా ఎక్కువ ఉండే హార్ట్ లో ప్రెషర్ అరౌండ్ సెవెంటీ దాకా ఉంటుంది చేసిన తర్వాత అది నార్మల్గా ట్వెల్ఫ్ వచ్చేసింది ఫిఫ్టీన్ అంటే నార్మల్ వ్యాల్ ఎలా ఉంటుందో ఆల్మోస్ట్ సిమిలర్ టు నార్మల్ వ్యాల్ కి తీసుకొచ్చేసాము అండ్ దీంతో లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా బాగానే ఉంటుంది మనం లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఎవరికైనా ఫైవ్ ఇయర్స్ కి చూస్తాము ఫైవ్ ఇయర్స్ కి టాబీతో కూడా ఇట్ ఇస్ ఆల్మోస్ట్ ఈక్వల్ టు ఏటిక్ వ్యాల్ సర్జికల్ గా రీప్లేస్ చేస్తే ఎంత బెనిఫిషియల్ గా ఉంటుంది ఇది కూడా అంతే బెనిఫిషియల్ గా హెచ్చు